మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Hello my dear students and parents, I HAREESH REDDY, master trainer and mentor to IIT NEET episode students. Today session వచ్చేసి JEE Mains 2026 January session రాసే స్టూడెంట్స్ కోసం ఎగ్జామ్ సిటీని రిలీజ్ చేశారు. మనకి ఎప్పుడైనా సరే ఫస్ట్ ఈ సిటీ పడ్డది, హైదరాబాద్ పడ్డది, మహారాష్ట్ర పడ్డది, బెంగళూరు పడ్డది, ఆంధ్రప్రదేశ్ పడ్డది, ఇలా సిటీస్ ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తారనమాట. సో మీ యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేసి డౌన్లోడ్ చేసుకోవాలి, దాన్ని సిటీ ఇన్ఫర్మేషన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. తర్వాత Exam dates కూడా ఇచ్చారు. ఇంతకుముందుకు మనకేం తెలుసు, jan-21 నుంచి 30 వరకు ఉండొచ్చు అని తెలుసు కదా. ఇప్పుడు ఎగ్జాక్ట్గా బీఈ బీటెక్కి ఎప్పుడు ఎగ్జామ్స్ ఉంది అని చెప్పేసి 5 days exams conduct చేస్తున్నారు బీఈ బీటెక్కి. దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తా క్లియర్గా. మీరు ఎలా చూసుకోవాలో, మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఒక్కసారి చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఏం చేయండి, గూగుల్కి వెళ్ళి NTA అని టైప్ చేయండి. NTA ఇది నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనమాట. అంటే జేఈ మెయిన్స్ని కండక్ట్ చేయడానికి ఒక ఏజెన్సీ, గవర్నమెంట్ ఒక ఏజెన్సీ చెప్తుంది కదా, అదే ఈ ఏజెన్సీ, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ. దీన్ని ఏం చేయండి, దీన్ని క్లిక్ చేయండి. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని క్లిక్ చేస్తే మీకు ఇలా వస్తుంది. ఓకే, ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. మీరు ఇలా ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి, ఈ advance intimation for allotment of examination city to the applicants of joint entrance examination mains అని ఇచ్చారు కదా. సరే, ఇక్కడ ఆర్చివ్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసినా ఓపెన్ అవుతుంది. ఈ ఆర్చివ్ అని క్లిక్ చేస్తే ఇలా మొత్తం ఇన్ఫర్మేషన్ టైటిల్ వస్తుంది అనమాట. సో ఫస్ట్ చూడండి, advance intimation for allotment of examination city to the applicants of joint entrance examination main 2026 session 1 అనమాట. సో మీకు సిటీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఇది ఖచ్చితంగా మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు చూసుకోండి సిటీ ఎక్కడ అనేది. సో మీరు ఇక్కడ క్లిక్ చేయండి, దానిపైన ఇలా వస్తుంది పబ్లిక్ నోటీస్. పబ్లిక్ నోటీస్ 8 జనవరి 2026కి ఈరోజే రిలీజ్ చేశారు. సో ఇందులో ఏమని ఇచ్చారు అని అంటే, advance intimation for allotment of examination city to the applicants of joint entrance examination main 2026 session 1 అనమాట. సెషన్ 1కి సంబంధించింది ఇది. The National Testing Agency is conducting the joint entrance examination 2026 session 1 at different centers located in various cities throughout the country and 15 cities outside India as per following details. అంటే సిటీస్ గురించి చెప్తుంది ఇక్కడ. మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్తాను. అంతకంటే ముందు ఎగ్జామ్ గురించి, డేట్ ఆఫ్ ఎగ్జామ్ ఎప్పుడున్నాయి. డేట్ ఆఫ్ ఎగ్జామ్ అంటే 21st ఉంది, 22nd ఉంది, 23 ఉంది, 24th ఉంది, నెక్స్ట్ 28 ఉంది. అంటే 25th, 26, 27 లేదు, jan-26 కదా. ఓకే, 1 2 3 4 5 days exam అనమాట. దేనికి? బీఈ బీటెక్కి. షిఫ్ట్ ఏంటి, 9 AM నుంచి 12 నూన్ వరకు, 3 hours. Okay, 9 నుంచి 12 వరకు ఫస్ట్ షిఫ్ట్, సెకండ్ షిఫ్ట్ ఏమో 3 నుంచి 6 వరకు సెకండ్ షిఫ్ట్. సో మళ్ళీ చెప్తున్నా, January 21, 22, 23, 24, next 28 జనవరి. ఈ రోజుల్లో మీరు బీఈ బీటెక్ ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉంటుంది, పేపర్ 1.
29th January paper 2A BArch architecture, bachelor of architecture, paper 2B B planning and paper 2A 2B BArch and B planning both. మీరు అప్లై చేసి ఉంటారు కదా, సార్ నేను బీఆర్క్ మాత్రమే అప్లై చేసిన అంటే 2A, నేను బీ ప్లానింగ్ మాత్రం అప్లై చేసిన అంటే 2B, నేను రెండు అప్లై చేసిన అంటే 2A 2B. ఇది ఎప్పుడు ఫస్ట్ షిఫ్ట్ 9 AM నుంచి 12:30 PM వరకు, 9 నుంచి 12:30 వరకు ఉంటుంది చూడండి ఇది. అదేమో 9 నుంచి 12 వరకు 2 షిఫ్ట్స్, ఇదేమో ఒకటే షిఫ్ట్. ఓకే, ఇది 29th జనవరి రోజు. ఇది కొద్దిమంది స్టూడెంట్స్ రెండు అప్లై చేస్తారు. సో ఇక్కడ the advance intimation for allotment of examination city has been hosted on the website. ఈ వెబ్సైట్లో మీరు క్లిక్ చేయాలన్నమాట. jeemain.nta.nic.in ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. చూద్దాం, నేను దీని ముందు కంటే ఇందులో ఏమి ఇచ్చారో ఒకసారి చదువుతా. The candidates are required to check download their examination city internship slip of JEE Mains 2026 session 1. మీరు ఏమంటున్నారు, మీరు చెక్ చేసుకోండి లేదా డౌన్లోడ్ చేసుకోండి. దీన్ని చెక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి అంటున్నారు. డౌన్లోడ్ చేసుకోవడం better. Okay, using the login credentials, మీ యొక్క క్రెడెన్షియల్స్ని ఎలా ఏమేమి యూజ్ చేయాలో చెప్తాను నేను. ఫ్రమ్ the website, ఈ వెబ్సైట్లో చూసుకోవచ్చు అనమాట. The candidate may please note this is not a admit card. ఇది అడ్మిట్ కార్డ్ కాదు, అంటే ఇది హాల్ టికెట్ కాదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇది. This is not admit card for JEE Main 2026 session 1. This is advance information for the allotment of the city where the examination center will be located to facilitate the candidates. The admit card JEE Main session 1 shall be issued later. అంటే మీకు సిటీ గురించి చెప్తున్నాము అంతే. మీకు హాల్ టికెట్ అడ్మిట్ కార్డ్ అనేది తర్వాత మేము లేటర్ తర్వాత ఇష్యూ చేస్తాము అని చెప్తున్నారనమాట. ఓకే, అది వచ్చిన వెంటనే నేను కూడా వీడియో చేస్తాను. ఇది ఓన్లీ ఇన్ఫర్మేషన్, ఎందుకంటే మీరు వేరే స్టేట్లో పడితే రిజర్వేషన్లు, ట్రైన్ రిజర్వేషన్ ఇవన్నీ ముందు జాగ్రత్త కోసమని ఇస్తున్నారనమాట. In case any candidate face difficulties in downloading checking examination city internship intimation slip, మీకు ఏదైనా డౌన్లోడ్ చేయడానికి ప్రాబ్లం అయితే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఏ నెంబరు? 01140759000. మళ్ళీ చెప్తున్నా చూడండి, 01140759000. ఈ నెంబర్కి కాల్ చేయండి. లేదా ఈ మెయిల్కి మెయిల్ ఐడి కూడా ఇచ్చారు, jeemain jeemain@nta.ac.in. దీనికి మెయిల్ చేయండి. ఖచ్చితంగా ఎవరో ఒకరికి ప్రాబ్లం అవుతుంది కదా, అప్పుడు వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు సొల్యూషన్ ఇస్తారు మీ డీటెయిల్స్ అన్ని చెప్తే. The candidates are advised to keep visiting the official website of NTA. మీరు ఈ వెబ్సైట్ని చూస్తూ ఉండండి అని చెప్పారనమాట. ఇది NTA ఇచ్చిన ఇన్ఫర్మేషన్. సార్ ఇప్పుడు మేము ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటారు కదా, ఇక్కడ ఇచ్చారు చూడండి, jeemain.nta ఉంది, దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేస్తే మనకి ఇలా వస్తుంది ఇంటర్ఫేస్, జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అని వస్తుంది. జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అని వస్తుంది. మీరు ఏం చేయాలి, ఇక్కడ దీన్ని ఇట్లా స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ క్యాండిడేట్ యాక్టివిటీ అని ఉందా, ఇక్కడ register scribe details for JEE Mains session 1, next advance city information for JEE ఉంది. మీరు ఇప్పుడు అడ్వాన్స్ సిటీ ఇన్ఫర్మేషన్ కావాలి కదా, సో ఈ దీని మీద క్లిక్ చేయండి, advance city information for JEE Mains. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఇలా డీటెయిల్స్ అడుగుతుంది. అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేయండి. మీకు అప్లికేషన్ నెంబర్ ఖచ్చితంగా నోట్ చేసి పెట్టుకోవాలి. అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేయండి. పాస్వర్డ్, మీరు ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసి ఉంటారు కదా, ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేయండి. Next enter security pin, case sensitive, మీకు ఒకటి ఓటీపీ వస్తే ఇది సారీ సెక్యూరిటీ పిన్ ఇది ఉంది కదా, ఇది ఎంటర్ చేయండి. ఇది ఎంటర్ చేయండి. మీ అప్లికేషన్ నెంబర్ పాస్వర్డ్ ఎంటర్ చేసి ఈ క్యాప్షన్ ఎంటర్ చేస్తే మీకు సబ్మిట్ అని కొట్టండి, మీకు వస్తుంది. మీ డీటెయిల్స్ ఉంటాయి అందులో, మీ డీటెయిల్స్ అన్నీ ఉంటుంది, ఎగ్జామ్ డేట్స్ కూడా ఉంటాయి. మీరు దేనికి అప్లై చేస్తే అది వస్తుంది. ఆ డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయా లేవో చూసుకోండి. ఒకవేళ ఎవరైనా సార్ నేను మర్చిపోయాను, అప్లికేషన్ నెంబర్ లేదు, పాస్వర్డ్ లేదు, ఇప్పుడు నేను ఎలా అంటారంటే ఇక్కడ ఫర్గెట్ పాస్వర్డ్ అని కొట్టండి. ఫర్గెట్ పాస్వర్డ్ అని కొడితే మీకు ఓన్లీ రిజిస్టర్డ్, ఓకే మీకు డౌన్, ఓకే మీకు ఫర్గెట్ పాస్వర్డ్ అని కొడితే మీకు వచ్చేస్తుంది. మీకు ఆ స్టెప్స్ అనేది ఓకే, ఇక్కడ ఫర్గెట్ అప్లికేషన్ నెంబర్, ఆ ఫర్గెట్ పాస్వర్డ్ అయ్యేది క్లియర్గా ఇలా పడితే ఈ స్టెప్స్ని మీకు ఎవరైనా సిస్టమ్ గురించి ఐడియా ఉన్న వాళ్ళు చేస్తే మీకు ఈజీగా తెలుస్తుంది. ఓకేనా my dear students, ఇక ఫర్గెట్ ఎవరైనా మర్చిపోతే ఫర్గెట్ పాస్వర్డ్ అని కొట్టండి, మీరు వస్తుంది క్లియర్గా. ఇది ఏది మర్చిపోతే అది చెప్పొచ్చు. దీని మీద దీన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్ ఉందంటే నేను ఇంతకుముందుకు ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా my dear students, దీన్ని డౌన్లోడ్ చేసుకొని Exam city ఎక్కడ పడ్డదో ఒకసారి చూసుకోండి. అండ్ తక్కువ రోజులు ఉంది ఎగ్జామ్, మనకు డేట్స్ కూడా వెరీ క్లియర్ ఇక్కడ ఇచ్చారు కదా, డేట్స్ ఎప్పుడున్నాయి చూడండి ఇక్కడ, ఒక్క నిమిషం, ఇది 21, 21, 22, 23, 24, 28 కదా, ఈరోజు 8th కదా డేట్. ఓకేనా? సో ఇంకా తక్కువ రోజులు టైం ఉంది కాబట్టి మీరు చదివిన దాన్ని రివైజ్ చేయండి, కొత్తగా ఏం నేర్చుకోవాలని ట్రై చేయకండి. అండ్ డిఫికల్ట్ కొత్త వాటిని ట్రై చేసి అవి రాకపోక తర్వాత కాన్ఫిడెన్స్ లాస్ కాకండి. చదివిన వాటిని బాగా రివైజ్ చేయండి. ఫార్ములాస్ కానీ, ఇంపార్టెంట్ పాయింట్స్ కానీ, పీవైక్యూ క్వశ్చన్స్ కానీ, మీరు రాసుకున్న షార్ట్ నోట్స్ కానీ ఇది మళ్ళీ మళ్ళీ రివైజ్ చేయండి. Exam will be very easy, NCERT level ఉంటుంది. సో కెమిస్ట్రీకి అయితే ఎన్సీఆర్టీని పిన్ పాయింట్గా చదవండి ఖచ్చితంగా. ఎన్సీఈఆర్టీ నుండి ఫిజిక్స్ కూడా ఎన్సీఈఆర్టీ చదవండి. అప్లికేషన్ క్వశ్చన్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది. సో మ్యాథ్స్ మాత్రం టఫ్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు ప్లాన్ పెట్టుకోండి, ఒక 40 క్వశ్చన్సా, 50 క్వశ్చన్సా, 60 క్వశ్చన్సా అని. ఎవరైతే ప్రిపరేషన్ కాలేదు అని అనుకున్న వాళ్ళు, లేదు సార్ నాకు కాలేజ్ ఎగ్జామ్లో బాగా వస్తున్నాయి, 180, 200, 200 అబవ్ వస్తున్నాయి అంటే మీ మెథడ్ మీరు ఫాలో అవ్వండి. ఎవరైతే 90 మార్క్స్, 80 మార్క్స్, 70 మార్క్స్ వస్తుంటాయో స్టూడెంట్స్, ఆ స్టూడెంట్స్ మాత్రం ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్, టైం లేదంటే లాస్ట్ 2 ఇయర్స్ క్వశ్చన్స్ ఒకసారి చూడండి, మీరు చదివిన దాన్ని మళ్ళీ మళ్ళీ రివైజ్ చేయండి, కాన్ఫిడెంట్ ఎగ్జామ్ని అటెంప్ట్ చేయండి. నేను మళ్ళీ అది ఏమంటే అడ్మిట్ కార్డ్ అవి పెట్టినప్పుడు మళ్ళీ ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. మన ఛానల్ని ఫాలో అవుతుండండి, లాస్ట్ వరకు మన ఛానల్ యూజ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.